పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Kumbha rasi వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది, మనం సహజంగా వారఫలాలు, మాసఫలాలు, పక్షఫలాలు చెప్పుకుంటాం. అలానే వార్షిక ఫలితాలు, Kumbha rasi వారి యొక్క వార్షిక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటంటే, సహజంగా మనము రాశి ఫలితాలు ఎప్పుడూ నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలను ఆధారంగా చేసుకొని తెలియజేస్తాం. ఆ నాలుగు ప్రధాన గ్రహాలు ఏమిటంటే, ఒకటి గురుడు, రెండు శని, మూడు రాహువు, నాలుగు కేతువు. ఈ నాలుగు గ్రహాలు ఇవి ప్రతి సంవత్సరం ఏదైనా ఒకటి రెండు గ్రహాలు రాశి మార్పు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం నాలుగు గ్రహాలు కూడా వాటి యొక్క రాశుల యొక్క మార్పు జరుగుతున్నది. కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ గురుడితో స్టార్ట్ చేద్దాం. Kumbha rasi వారికి గురుడు ఎక్కడున్నాడు? ప్రస్తుతం నాలుగవ స్థానం వృషభ రాశిలో ఉన్నాడు. అంటే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడు Kumbha rasi వారికి యోగాన్నే ఇస్తాడు. అంటే గురుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు మీ జన్మరాశికి చతుర్థ స్థానమైన వృషభ రాశిలోనే ఉంటాడు. వృషభ రాశిలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం Kumbha rasi వారికి అనుకూలంగా మారుతుంది. అంటే గురుడు కారణం చేత Kumbha rasi వారు సత్ఫలితాలే పొందుతారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే, అంటే ఇప్పటి వరకు కూడా గురుడు, ఇప్పటి వరకు మీరు ఎలాంటి ఫలితాలు అయితే ప్రస్తుతం పొందుతూ ఉన్నారో ఇవే ఫలితాలు, ఇవే ప్రిడిక్షన్స్ మీకు మే పద్నాలుగవ తేదీ రాత్రి వరకు కంటిన్యూ అవుతాయి. తరువాత మే పదిహేనవ తేదీ నుంచి గురుడు మీ జన్మరాశికి పంచమ స్థానమైనటువంటి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. జనరల్గా గురుడు ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు, వీటిని కే వీటిని కోణ స్థానాలు అంటారు. ఈ స్థానాలలో మీకు గురుడి యొక్క ప్రభావం అనేటటువంటిది ఎప్పుడైనా గురుడు కేంద్రంలో కానీ కోణాలలో కానీ సంచరించేటప్పుడు అపరిమితమైనటువంటి ధనలాభాన్ని కలిగిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ నుంచి పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం Kumbha rasi వారికి అపారమైనటువంటి ధనాన్ని, అద్భుతమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. పంచమ స్థానంలోకి గురుడు ప్రవేశించినప్పుడు గతంలో కన్నా కూడా భిన్నమైనటువంటి ఫలితాలు, అంటే ఇప్పటిదాకా విపరీతమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొన్నటువంటి వారికి ఆ ఒత్తిడిని అధిగమించి ముందుకు అడుగులు పడుతూ ఉంటాయి. ఇప్పటిదాకా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడినటువంటి వారికి ఆ ఆర్థిక సంక్షోభంలో నుంచి బయటపడేటటువంటి మార్గాలు కూడా Kumbha rasi వారికి గురుడి యొక్క కారణంగా కనిపిస్తాయి. ఆర్థిక సంక్షోభంలో నుంచి బయటపడుతూ ఉంటారు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే నచ్చినటువంటి ఉద్యోగంలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కోరుకున్నటువంటి ఉద్యోగంలో కోరుకున్నటువంటి ప్రదేశానికి మీరు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. పంచమ స్థానం అనేటటువంటిది క్రియేటివిటీకి సంబంధించినటువంటి స్థానం. పంచమ స్థానంలోకి గురుడు ప్రవేశించినప్పుడు విద్యార్థులలో కానీ ఎవరిలో అయినా సరే క్రియేటివిటీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, సృజనాత్మకత పెరుగుతుంది. అంటే అందరి ఆలోచనలలాగా మీ ఆలోచనలు ఉండవు. కొత్తగా ఆలోచిస్తారు, కొత్తగా థింక్ చేస్తారు, వాటిని ఇంప్లిమెంట్ చేస్తారు. తద్వారా ప్రత్యేకమైనటువంటి గుర్తింపును Kumbha rasi వారు తెచ్చుకోగలుగుతారు. ఇది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే మరి గురుడు పంచమ స్థానంలోనే సంవత్సరం అంతా ఉంటాడా అంటే ఉండడు. మధ్యలో గురుడికి అతిచార యోగం కలుగుతుంది. అతిచారం అంటే ఏంటి? ఉన్నదానికన్నా కొంచెం వేగంగా ముందుకు కదలటం. ఈ అతిచార యోగము యొక్క కారణం చేత అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు మీ జన్మరాశికి ఆరవ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో గురుడు సంచరిస్తాడు. ఆరవ స్థానంలోకి గురుడు ప్రవేశించినప్పుడు Kumbha rasi వారు అత్యంత జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు మీకు యోగాన్ని ఇస్తున్నప్పటికీ ఆరవ స్థానంలో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు గురుడు ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు సమస్యలు అనేటటువంటివి ఊహించినటువంటి విధంగా వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా భంగం కలుగుతుంది, ఉద్యోగపరంగా భంగం కలుగుతుంది, కుటుంబ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా భరోసాతో ఎదుటి వారికి ఇచ్చినటువంటి ధనం చేతికి అందక ఇబ్బందులు పడుతూ ఉంటారు ఆరవ స్థానంలో. ఎందుకంటే గురుడికి మామూలుగా ఆరవ స్థానం అనేది ధన, అది ఎగ్జాల్టేషన్, ఉచ్చస్థానం. కానీ అతిచారంతో వస్తున్నటువంటి కారణం చేత గురుడు ఆరవ స్థానం షష్ఠ స్థాన దోషం అక్కడ వస్తుంది, పాపస్థాన దోషం వస్తుంది. కాబట్టి ఆరవ స్థానములో సంచరించేటటువంటి గురుడు అంటే ఒక నలభై ఎనిమిది రోజుల పాటు, ఎప్పటి నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఒక నలభై ఎనిమిది రోజుల పాటు Kumbha rasi వారు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఎక్కడా కూడా సమస్యల అంటే అనవసరమైనటువంటి విషయాలలో వేలు పెట్టడం కానీ, మీకు సంబంధం లేనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం కానీ పనికిరాదు. అన్నింటికంటే ముఖ్యంగా ఆహారపు అలవాట్లలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆహారపు అలవాట్లు మీ జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. అంటే తినకూడని ఫుడ్స్ తీసుకోవటం, జంక్ ఫుడ్స్ వైపు ఎక్కువగా జంక్ ఫుడ్స్ మీదకి ఎక్కువగా మనసు వెళ్ళటం, ఐస్ క్రీమ్స్ లాంటివి తీసుకోవటం, ఇలాంటివి ఈ నలభై ఎనిమిది రోజులలో కర్కాటక రాశి కర్కాటక రాశిలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత Kumbha rasi వారికి కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఆ తర్వాత డిసెంబర్ ఐదవ తేదీ నుంచి మరలా గురుడు పంచమ స్థానంలోకి వస్తాడు. కాబట్టి ఇది మరలా సంవత్సరం అంతా కూడా గురుడి యొక్క కారణం చేత Kumbha rasi వారు చాలా గొప్పగా పొందుతారు. తర్వాత ప్రధాన గ్రహం ఏమిటి అంటే శని. శని భగవానుడు ప్రస్తుతం Kumbha rasi వారికి మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో మీ జన్మరాశికి రెండవ స్థానమైనటువంటి మీనరాశిలోకి శనిగ్రహం యొక్క ప్రవేశం జరుగుతున్నది. సంవత్సరం అంతా కూడా శని మీనరాశిలో ఉంటాడు. అంటే ఈ రెండవ స్థానంలో సంచరించేటటువంటి శని Kumbha rasi వారికి యోగాన్ని ఇస్తాడు. రెండవ స్థానం అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానం. కాబట్టి రెండవ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క వీక్షణం కూడా మీ జన్మరాశికి నాలుగవ స్థానం మీద ఉంటుంది. అలానే ఈ రెండవ స్థానంలో సంచరించేటటువంటి శని వీక్షణం మీ రాశికి అష్టమ స్థానం మీద ఉంటుంది. రెండవ స్థానంలో సంచరించేటటువంటి శని వీక్షణం మీ జన్మరాశికి లాభస్థానం మీద కూడా ఉంటుంది. కాబట్టి ఈ స్థానాల మీద శని వీక్షణ ఉన్నప్పుడు శని మీకు అనుకూలమైనటువంటి ఫలితాలని, గొప్ప ఫలితాలు ఇస్తాడు. అంటే సంపాదన మార్గాలను పెంచుతాడు, అనేక రకాలైనటువంటి సంపాదన మార్గాలను పెంచుతాడు. ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకునేటటువంటి విధంగా చేస్తాడు. విదేశీ యోగాన్ని కలిగిస్తాడు, విదేశీ ప్రయాణాలు కలిగిస్తాడు, కుటుంబం మీద ఎక్కువగా కేర్ తీసుకునేటటువంటి విధంగా చేస్తాడు, కుటుంబపరమైనటువంటి విషయాల మీద శ్రద్ధను పెంచుతాడు, అన్ని రకాలుగా అను అనుకూలత కలిగిస్తాడు. తర్వాత ప్రధాన గ్రహాలను కనుక తీసుకుంటే రాహువు మరియు కేతువు, ఈ రెండు గ్రహాలు ఎక్కడ సంచరిస్తున్నాయి అంటే అంటే మీకు గురుడు యోగాన్నిచ్చే స్థానంలో ఉన్నాడు, శని కూడా యోగాన్నిచ్చే స్థానంలోకి వెళ్తున్నాడు. కానీ రాహుకేతు గ్రహాలు రెండు మీ జన్మరాశిలోకి రాహు ప్రవేశిస్తాడు, సప్తమ స్థానంలో కేతు ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత Kumbha rasi వారు కొద్దిగా ప్రతికూలతలు పొందే అవకాశం ఉంటుంది. జన్మరాశిలోకి రాహు ప్రవేశించినప్పుడు ముఖ్యంగా ఏ విధంగా ఉంటుందంటే ఆలోచనలను రాహువు తీవ్రంగా ప్రభావితం చేస్తాడు. రాహువు మాయాగ్రహం, ఇల్యూజన్ క్రియేట్ చేస్తాడు.
ఎప్పటికీ ఇప్పటికీ ఎవరికైనా సరే Kumbha rasi లో ఉన్నటువంటి వారికి జూదం, బెట్టింగ్స్, గుర్రపందాలు మొదలైనటువంటి వాటిట్లో కనుక ప్రవేశం ఉండి వాటిట్లో అదొక హ్యాబిట్గా, అంటే అప్పుడప్పుడు వాటి మీద కనుక ఫోకస్ చేస్తున్నటువంటి వారు జన్మరాశిలోకి రాహు వచ్చినప్పుడు వాటి మీద ఫోకస్ పెరుగుతుంది. అవి తగ్గించుకోవాలి. అంటే జూదానికి దూరంగా ఉండాలి, బెట్టింగ్స్కు దూరంగా ఉండాలి. ఎక్కడా కూడా అంటే ఆ సునాయాసంగా వచ్చేటటువంటి ధనం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టకూడదు. కష్టపడితే వచ్చేటటువంటి ధనమే మీకు మిగులుతుంది అన్నటువంటి భావన ఉంచుకోవాలి. జన్మస్థానంలో రాహువు యొక్క సంచారం ఆలోచనను భ్రష్టు పట్టిస్తుంది. సరైనటువంటి ఆలోచన ఉండదు. అంటే తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా మీ యొక్క ఆలోచన సరళి, ఆలోచన ధోరణి ఉంటుంది. ఈ జన్మరాశిలో సంచరించేటటువంటి రాహువు యొక్క ప్రభావం కారణం చేత సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం వలన ఈ Kumbha rasi వారికి రాహువు కారణంగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. అయితే జన్మరాశిలో రాహువు యొక్క సంచారం విదేశీ యోగాన్ని, విదేశీ ప్రయాణాలను కలిగిస్తుంది. ఖచ్చితంగా రాహువు ప్రవేశించినటువంటి వెంటనే మీరు ప్రస్తుతం ఏ ప్రాంతంలో, ఏ ప్రదేశంలో అయితే ఉన్నారో ఆ ప్రదేశం నుంచి మార్పు సంభవిస్తుంది. మీరు ఉన్నటువంటి స్థానం నుంచి మరొక స్థానానికి ఫోర్స్డ్గా ఖచ్చితంగా బదిలీ అవ్వాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉంటాయి. లేదా ట్రాన్స్ఫర్స్ జరగకపోతే విదేశీ ప్రయాణాలు కలుగుతూ ఉంటాయి, సముద్ర ప్రయాణాలు జరుగుతూ ఉంటాయి. ఇవి జరుగుతాయి. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కేతువు కూడా కుటుంబపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తాడు. సప్తమ స్థానం అనేటటువంటిది వివాహానికి, కళత్ర స్థానానికి సంబంధించినటువంటి స్థానం. అంటే కుటుంబం మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఎవరైతే Kumbha rasi లో జన్మించినటువంటి వారు భార్యాభర్తల సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలు పెద్దవి కాకుండా చూసుకోవాలి. సహనం పాటించాలి. కేతుగ్రహ శాంతి చేయించుకోవాలి. లేకపోతే కుటుంబ వాతావరణం కొద్దిగా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. చక్కగా దుర్గాదేవి యొక్క ఆరాధన కానీ, గణపతి ఆరాధన కానీ, ఈ ఈ రెండు గ్రహాల యొక్క ఆరాధన Kumbha rasi వారికి చాలా గొప్పగా ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలు రాకుండా కొద్దిగా తగ్గి ఉంటున్నట్లు ఉన్నట్లయితే, కొద్దిగా ఆవేశాన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే, ఆలోచనను పెంచుకున్నట్లయితే Kumbha rasi వారి జీవితం బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇవి వార్షిక ఫలితాలు Kumbha rasi వారికి. అంటే మనకు సమయాభావం వల్ల ఎక్కువ డెప్త్గా చెప్పలేకపోయినాం. ఒక్కొక్క గ్రహం మీకు ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేటటువంటి ఒక సపరేట్ ప్రత్యేకమైనటువంటి వీడియోలతో Kumbha rasi వారికి త్వరలో అందిస్తాను. అలా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా తెలియజేస్తాను. శుభం.